తిరుపతి జీవకోనకు చెందిన ఓ కుటుంబాన్ని కిడ్నాప్ చేసిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. కిడ్నాపర్లు 2 కోట్ల రూపాయల కోసం చిత్తూరుకు చెందిన బాధిత యువకుణ్ణి కారులో తీసుకెళ్తుండగా మార్గ మధ్యలో అతను తప్పించుకుని పోలీసులకు సమాచారం ఇచ్చారు. స్థానికుల సహకారంతో బాధితుడు రుయా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. పోలీసులు కేసు దర్యాప్తు ప్రారంభించారు.
తిరుపతిలోని జీవకోనకు చెందిన రాజేష్ మీసేవా కేంద్రంతో పాటు ఓ బీమా కంపెనీ ఏజెంటుగా పనిచేస్తున్నాడు. తల్లి విజయలక్ష్మి, భార్య సుమతి, కుమార్తెలు యోషిత, జాష్మితతో కలిసి నివాసముంటున్నారు. రాజేష్కు అదే ప్రాంతానికి చెందిన బాల్య స్నేహితుడు భార్గవ్తో ఆర్థిక లావాదేవీలున్నాయి. రాజేష్ నుంచి సుమారు 24 లక్షలు అప్పు తీసుకున్న భార్గవ్ తిరిగి చెల్లించలేదు. ఫిబ్రవరిలో రాజేష్ క్రెడిట్ కార్డు బిల్లు చెల్లించకపోవడంతో బ్యాంకు సిబ్బంది ఇంటికొచ్చి ప్రశ్నించారు. ఆ సమయంలో అక్కడే ఉన్న భార్గవ్ను నీవల్లే నా కొడుకు మాట పడాల్సొస్తోందని విజయలక్ష్మి అతనిపై చేయి చేసుకున్నారు. ఈ ఘటన తర్వాత మిత్రుడి కుటుంబంపై కక్ష పెంచుకున్న భార్గవ్ బయటపడకుండా నటించాడు. తన స్నేహితుడు అరుణ్ కుమార్ను ఇటీవల రాజేష్కు భార్గవ్ పరిచయం చేశాడు. ఓ బిజినెస్ డీల్ ఉంది, మాట్లాడుకుందాం, అమ్మను తోడుకునిరా అంటూ శుక్రవారం సాయంత్రం కరకంబాడి రోడ్డులోను ఓ అపార్ట్మెంటు వద్దకు పిలిపించాడు. కారు కూడా పంపించాడు. రాజేష్, తల్లి విజయలక్ష్మి ఇద్దరు పిల్లలతో కలిసి అపార్ట్మెంటుకు రాగా అప్పటికే బయటి ప్రాంతాల నుంచి రప్పించిన మనుషులతో రాజేష్ను ఒక గదిలో, తల్లి చిన్నారులను మరో గదిలో భార్గవ్ బంధించాడు. 2 కోట్ల రూపాయలు ఇస్తే విడిచిపెడతామని బెదిరించారు. ఆ సమయంలో కొట్టినట్లు సమాచారం. చిన్నారి జాష్మిత ఏడుస్తుంటే రాజేష్ భార్య సుమతికి ఫోన్ చేసి పాలు తీసుకుని ఓ మార్ట్ వద్దకు రావాలని సూచించారు. అక్కడికి వెళ్లిన ఆమెను కూడా కారులో ఎక్కించుకుని తీసుకెళ్లి అపార్ట్మెంట్లోని మరో గదిలో బంధించారు. రాత్రంతా రాజేష్, విజయలక్ష్మిల ద్వారా బంధువులకు ఫోన్లు చేయిస్తూ తమ వైద్య ఖర్చులకు అత్యవసరంగా డబ్బు కావాలని అడిగించారు. చిత్తూరుకు చెందిన బంధువులు డబ్బు ఇస్తామని చెప్పడంతో శనివారం తెల్లవారుజామున రాజేష్ను వెంటబెట్టుకుని భార్గవ్ స్నేహితుడు అరుణ్ కుమార్ చిత్తూరుకు బయలుదేరాడు. ముఠాలోని మిగతా వ్యక్తులు సుమతి, పిల్లలను ఓ కారులో బెంగళూరు వైపు తీసుకెళ్లారు. ఐతేపల్లి వద్ద రాజేష్ తప్పించుకునేందుకు యత్నించగా తలపై ఇనుపరాడ్డుతో కొట్టాడు. అయినా తప్పించుకుని జనం మధ్యకు వెళ్లడంతో అరుణ్ కుమార్ కారుతో పరారయ్యాడు. గాయపడ్డ రాజేష్ను స్థానికులు 108 ద్వారా రుయాకు తరలించారు. బాధితుడి నుంచి చంద్రగిరి, అలిపిరి పోలీసులు వివరాలు సేకరించి కేసు నమోదు చేశారు. అపహరణకు గురైన నలుగురి ఆచూకీ కోసం 2 బృందాలతో గాలింపు చేస్తున్నారు.
భార్గవ్, అరుణ్ కుమార్ల ఫోన్లు స్విచ్ ఆఫ్లో ఉన్నాయని పోలీసులు తెలిపారు. రాజేష్ తల్లి విజయలక్ష్మిని చెన్నై వైపు తీసుకెళ్లినట్లు తెలుస్తోందన్నారు. సీసీ కెమెరాల ఫుటేజీలతో పాటు నిందితులు, బాధితుల కాల్ డేటాలను విశ్లేషిస్తున్నట్లు చెప్పారు.